ఏ ఏజ్ వల్లైనా చేసుకోవచ్చమ్మా. పీడియాట్రిక్ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుకొని జీరియాట్రిక్ వృద్ధాప్యంలో వరకు కూడా physiotherapy అనేది ప్రతి ఏజ్‌లో అందరికీ అవసరం పడుతూ ఉంటది. ఇప్పుడు పిల్లల్లో చూసుకుంటే చాలామందికి సెరిబ్రల్ పాల్సీ కానీ, డిలేడ్ మైల్‌స్టోన్స్ అని ఉంటాయి, డౌన్ సిండ్రోమ్స్ అని ఉంటాయి. వాళ్ళకు కూడా physiotherapy చాలా ఇంపార్టెంట్. ఆ పిల్లలు కూర్చోవడానికి కష్టంగా ఉంటది. నెక్ కంట్రోల్ ఉండదు, ట్రంక్ కంట్రోల్ ఉండదు. వీళ్ళందరికీ physiotherapy చేసి పిల్లల్ని లేపి నడిపించేయడానికి కూడా physiotherapy చాలా హెల్ప్ అవుతది. ఇప్పుడు మళ్ళీ అడల్ట్‌లో పీడియాట్రిక్ కిడ్స్‌లో గానీ, ఇంకా అడల్ట్ ఏజెస్‌లో గానీ అన్ని ఆర్థో రిలేటెడ్, న్యూరో రిలేటెడ్. జనరల్‌గా మా దగ్గరకు ఒక బాబు వచ్చేవాడు. ఆ బాబు ఆల్మోస్ట్ వాళ్ళు ఎలా తీసుకొచ్చారంటే ఇలా అసలు బాబుకు నెక్ కంట్రోల్ తల కూడా ఇలా అసలు నిలబెట్టేవాడు కాదు, కూర్చునేవాడు కాదు. ఇలా పడుకుంటే ఒకే దగ్గర అలా ఉండేవాడు. కానీ ఇప్పుడు అతనికి మేము physiotherapy చేసి, physiotherapy ప్రాపర్‌గా ట్రీట్మెంట్ చేసి, అతను డయాగ్నోస్ చేసి, ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇప్పుడు అబ్బాయి నెక్ కంట్రోల్ వచ్చింది, ట్రంక్ కంట్రోల్ వచ్చింది, కూర్చోగలుగుతున్నాడు, నిలబడగలుగుతున్నాడు. అతనంతట అతను నడవగలుగుతున్నాడు.